విసరడాలు అలాంటివి.
లైసెన్స్ ఉన్నాయా?
ఉంది సార్, ఉంది సార్.
ఇది పనిచేస్తుందా?
పనిచేస్తాను సార్. అదిగో ఐదు.
ప్రెషరు వాటర్ డ్రమ్స్ ఎవరు పెడతలేదు.
సార్.
మూడు షాపులు కూడా అట్లా పెట్టారు.
ఇది డమ్మీలా ఉంది ఇది.
లేదు, డమ్మీకే సార్, ఒరిజినల్ సార్ ఇది.
లైసెన్స్ ఎక్కడ?
సార్, జిఎస్టీ కట్టమంటే పద్దెనిమిది లేదు సార్. ఇప్పుడు మళ్ళీ మేడం అంటే అటు పొమ్మని.
సార్, వెళ్తాం సార్.
జిఎస్టీ కట్టి లైసెన్స్ తీసుకోకుండా ఎట్లా పెడతారు షాప్? RDO వారికి ఏం సమాధానం చెప్తారు? సారు చెప్పాల్సింది.
అడుగుతున్నా సార్, నేను అడుగుతున్నా సార్, వాళ్ళు లేరు అంటే.
ఎవరు లేరు మేడం? ఇక్కడ కూడా వచ్చున్నారు. నువ్వు లేవంటావేంటి?
ఇప్పుడు అడిగితే
నా ఆఫీస్లో ఇప్పుడే మనుషులు ఉన్నారు. సెలవు రోజున కూడా పెట్టున్నాను నేను.
లేదు సార్, ఇప్పుడు మా మేడం ఆడికి పొమ్మని.
మీరు వెళ్ళకుండా ఇక్కడ మీకు చెల్లుతుంది. ప్రతి సంవత్సరం ఎగ్గొట్టేస్తున్నాం, ఇప్పుడు కూడా ఎగ్గొట్టేద్దాం అనుకుంటున్నారా?
అడిగి పోయి ఫస్ట్ సర్టిఫికేట్ తీసుకుంటా పో. ఎన్నిసార్లు చెప్పినాం, 3 డేస్ బ్యాక్ నుంచి చెప్తున్నాము. అది కాదు బాబు, నీకేందో ఫైర్ లైసెన్స్ గురించో లేదా దేని గురించో అడగట్లే.
ఉన్నారా మేడం? పోయి కట్టచ్చా?
RDO ఆఫీస్కి వెళ్ళి మా వాళ్ళు ఉన్నారు, జిఎస్టీ తీసుకొని పేమెంట్ చేసినారా?
గ్రాడ్యుయేట్స్ లేవు, ఏమీ లేవు.
సిస్టమ్ కూడా లేదు అసలు మీ దగ్గర. డబ్బాలు పెట్టారంట.
మీరు బాబు.
టీమ్ ఇది సీజ్ చేస్తాను మీ కొట్టు అంతాను.
ఒక 5 మినిట్స్ సార్, ఆడ సార్ ఉంటే కట్టించుకున్నాను.
ఎక్కడున్నారు?
ఆడ RDO ఆఫీస్ పోతాను మేడం, ఆడ పొమ్మని సార్, మేడంతో మాట్లాడింటే.
ఇది కొట్టలేదు, రెండు కట్టలేదు మీరు.
వెళ్తున్నాను.
లైసెన్స్ లేకుండా. ఉన్నారా?
ఎందుకంటే రెండు ఎక్స్టింగ్విషర్లు ఉండాలి. ప్రతి షాప్ దగ్గర రెండు బకెట్లు ఉండాలి.
యో,
ఇదో సార్, నాలుగు పెట్టాము సార్.
ఏయి
ఇవి పని చేయనివి పెట్టుకున్నావు.
లేదు సార్, లైట్ ఏమైనా ఫెయిల్ ఏంటో సార్, కానీ నేను అన్ని కరెక్ట్గా పెడతాను సార్.
రెండు డ్రమ్ములు ఉండాలి.
ఏం బాబు, పని
జరిగినప్పుడు Not working sir.
లేదు సార్, అది చేయి సార్, అది ఇప్పుడే
Not working. వీళ్ళు ఫైరోలే.
సరే సరే, మీరు ఆపరేట్ చేయండి.
మారుతాం సార్. లే వద్దు, తెలుసు మీరు చెప్పింది కరెక్ట్.
మీకు స్టాక్ ఎంతవరకు ఇచ్చారా? మీరు ఎదరు కూడా వేస్తున్నారు. ఏది లైసెన్స్? ఏది ఉందా లైసెన్స్ లేదా?
ఉంది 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 సార్.
బకెట్లు ఇక్కడ లేవు.
సార్ లేవు.
జిఎస్టీ కట్టారా?
కట్టాం సార్.
లైసెన్స్ అయిందా?
నంబరు
గిరీష్ అయిందా? జిఎస్టీ కట్టారా?
GST paid shop number 22.
చూపించండి.
స్టేషన్ దగ్గర ఆపరేట్ చేయి సార్. 7 రోడ్స్ చెయ్యి.
అటు అటు పెట్టు.
ఆ పెన్ తీసేయి, ఆ పెన్ తీసేయి,
ఆ పెన్ను తీసేయి కొంచెం ఆలోచించు.
ఆపరేట్ చేయి. ఆగు ఆగు, ఊరికే పక్కన పని చేయలేదు.
షాపు
దాంట్లో నీళ్ళు ఉన్నాయా?
ఫుల్ డమ్ము సార్.
డ్రమ్స్ రెండు ఉండాల.
మధ్యాహ్నం కరెక్ట్గా 5 గంటలకు మరలా మా టీం విజిట్ చేస్తుంది. నిర్దాక్షిణ్యంగా లేపేస్తుంది. ఎందుకంటే ప్రజల యొక్క సేఫ్టీ ఇంపార్టెంట్ మాకు. మీ వ్యాపారం కన్నా ప్రజల సేఫ్టీ ఫస్ట్. కట్టారా జిఎస్టీ కట్టారా?
ఏయ్ బాబు, ఏయ్ ఏమయ్యా?
ఆల్రెడీ కొంటున్నారు, నువ్వు ఇప్పుడే అరేంజ్ చేస్తున్నా నువ్వు. అందరికీ దీపావళి శుభాకాంక్షలు అండి. సో ఈ దీపావళి సందర్భంగా మనకి ఇక్కడ మున్సిపల్ గ్రౌండ్స్లోని అదేవిధంగా ఈద్గా గ్రౌండ్స్లోని we have installed nearly 65 shops. So 65 షాప్స్కి గాను మున్సిపాలిటీ వాళ్ళు పెట్టిన తర్వాత ఇక్కడ ప్రతి షాప్ ఒకసారి ఫైర్ సేఫ్టీ అనేది మేము తరోగా చెక్ చేస్తున్నాము. So we have kept our joint team with DSP sir and myself and commissioner, municipal commissioner గారు, అదేవిధంగా forest officers, fire officers and income tax officers కూడా మొత్తం అందరిని తీసుకువచ్చి ఇక్కడ మేము వెరిఫై చేయడం జరుగుతుంది. సో దీంట్లో ముఖ్యంగా ఫైర్ సేఫ్టీ అనేది మెయిన్ ఇష్యూగా చూస్తున్నాము. ఎక్కడైతే కంపల్సరీగా 2 fire extinguishers, at the same time ఒక sand bags and the same time water కూడా మాకు సఫిషియెంట్గా ప్రతి షాప్లో ఉండేలా చూసుకుంటున్నాము. దాంతోపాటు కంపల్సరీగా ప్రతి ఒక్కరు జిఎస్టీ కడితేనే వాళ్ళకి షాప్ లైసెన్స్ అనేది ఇవ్వడం జరిగింది. లైసెన్స్ లేని షాప్స్ ఏవైతే ఉన్నాయో తీయడం జరుగుతుంది. అదేవిధంగా ఏవైతే ఫైర్ సేఫ్టీ మెజర్స్ కనుక తీసుకోవడం లేదో వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకుంటున్నాం. We are ensuring and safe and prosperous Diwali here in Kadapa. Thank you so much.